నా పేరు కల్పన, మా ఊరు కావలి. ముందుగా నన్ను కన్న తల్లిదండ్రులకు కృతజ్ఞతలు. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ patriji కి నా ఆత్మ ప్రణామాలు, స్వర్ణమాలమ్మకు. నేను ధ్యానంలోకి 2019 డిసెంబర్ 7వ తారీఖున వచ్చాను. అంతకుముందు 4 సంవత్సరాలు మెమరీ కార్డు వింటూ వేస్ట్ చేసుకున్నాను. పిఎంసి టీవీలో చూసి నేను సెంటర్కి వెళ్ళాను. pyramid meditation ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. అంతకుముందు pyramid meditation నాకు పరిచయం చేసింది మా వారేను. నాకు ఏదో చేయాలి ఏదో చేయాలని తపన ఉండేది. ఆ తపన ఎంతో అర్థమయ్యేది కాదు. ఏదో చేయాలి కానీ నరాలు లాగుతూ ఉండేది. మా వారు నా షాప్ పక్కన ఒక చిన్న మెమరీ కార్డు తెచ్చిచ్చారు. దాంట్లో అన్నీ పత్రి సారు వీడియోస్ ఉండేవి, ఆడియోస్. అవి వింటూ నేను టైలరింగ్ చేస్తాను. అవి వింటూ నేను చాలా 4 సంవత్సరాలు గడిపాను. తర్వాత నాకు పిఎంసి టీవీ ద్వారా నేను పిరమిడ్ సెంటర్ కనుక్కొని పిరమిడ్ సెంటర్కి వెళ్ళి నా L4 L5 problem ఉన్నింది. నేను ఎన్నో చోట్ల హాస్పిటల్ తిరిగాను. తిరుపతి, చెన్నై, కావలి, నెల్లూరు ఎన్ని దిక్కులు తిరిగినా కూడా నాకు తగ్గలేదు. నాకు pyramid meditation ద్వారా నేను ఎంతో ఆరోగ్యం పొంది ఆరోగ్యం నుంచి అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపుకు వచ్చాను. ఒకసారి కందుకూరులో పత్రి సార్ వచ్చారని వెళ్ళాము. అదే ఫస్ట్ సారి నేను పత్రి సార్ని చూడడము. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, సకల దుఃఖకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదరిణి అని బాగా తెలుసుకున్నాను. ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకొని ఈ ధ్యానం మహత్యం తెలుసుకొని అందరూ ధ్యానం చేసుకోవాలని, నేను ధ్యాన ప్రచారం చేసి అందరికీ ధ్యానం చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ పిఎంసి చూడండి. పిఎంసి ప్రేక్షకులకు నా ధన్యవాదములు. నా ఫోన్ నెంబర్ 9959597276.